మరి డబ్బులు ఎందుకు తీసుకున్నావు?
అమ్మాయిలు అంటే మా విసు బ్రో కన్నా
డబ్బులు ఎందుకు తీసుకున్నావు
ఇష్టమైతే ఆమెకి ఇష్టమైతే ఆమెకి ఇష్టం లేదా?
చెప్పు ఫస్ట్.
చెప్పు, ఎంతమంది నేర్పిస్తావు చిన్నగా?
ఇట్రా.
ఆమెకి ఇష్టం లేదు కదా, నీకు నీ విషయం అంటున్నావు కదా, ఆమెకి ఇష్టం లేదు కదా ఫోటోలు ఉంచుకోవడం.
అరే ఆమెనేంద్ర అడిగేది, నిన్ను అడుగుతున్నా చెప్పు.
చెప్తున్నా కదా, ఆమెను అడుగురి
ఈ అమ్మాయిని కాకుండా ఇంకెంతమంది
అక్క. ఆమెకు
ఏ నీ ఇంట్లో అక్క చెల్లెని అయితే ఈ విధంగా చేస్తావా?
నడిపిస్తున్నావు?
నీ ఇంట్లో అక్క చెల్లెని అట్లా చేస్తావు చెప్పు.
లేమా
రానన్న రా, నేను ఏ విధంగా చేయించాడు? కొట్టు, భయపడబాకు, కొట్టు. సారీ చెప్తే అయిపోద్దా? ఆడబిడ్డ చెప్తే సారీ చెప్తే అయిపోద్దా?
బ్రో.
తట్టాననుకో ఒకసారి బాగుండదు, మంచిగా చెప్తున్నా. అమౌంట్ ముందు సెండ్ చేయి.
అరే నాకు చెప్పేది కావాలరా, నేను ఏమంటున్నా తెలుసా, నీ ఫోటో నేను డిలీట్ చేస్తా, కాకపోతే నాకు ట్వంటీ థౌసండ్ ఇచ్చే ఫస్ట్. నేను చేస్తాను, నీకు నేను చెప్తున్నా కదా చేస్తాను నీకు.
నేను కూడా అదే చెప్తున్నా.
దాని ఏముంది,
ఇప్పటికైనా ప్లీజ్ నా ఫొటోస్ డిలీట్ చేసి.
నేను చెప్తున్నా కదా గీత, నేను చేస్తా అంటున్నా కదా, పక్క చేస్తా. నేను మళ్ళీ మళ్ళీ అడగద్దు, ఓకేనా? నీవి నావే కదా ఫొటోస్, నేను ఏమైనా లీక్ చేస్తున్నానా? దాన్నే ముందు చెప్పు. నేను ఎక్కువ పెట్టినప్పుడు అడుగున్నాను,
అదంతా కాదు, నువ్వు పైసలు అడిగితే ఫొటోస్ డిలీట్ చేస్తా అని చెప్పినావు కదా.
నేను చెప్పేది అర్థమవుతుందా నీకు? నేను ఫొటోస్ లీక్ చేయను అంటే ఇంకొకసారి నేను అమౌంట్ అడగని చెప్తున్నా కదా, మన మనమే కదా ఫొటోస్, ఎందుకు భయపడుతున్నావు?
నేను అవును, ఈసారి ఏం చెప్పినావు? ఆ ఫొటోస్ డిలీట్ చేసా.
నేను లీక్ చేస్తాను చెప్పే కదా, సారీ, ఓకే లీక్ చేయ ఇంకోసారి, ఓకేనా?
ఇప్పుడు డిలీట్ చేస్తానే కదా నేను నీకు పైసలు తెచ్చింది.
అవును రా, నేను చెప్తున్నా కదా నేను డిలీట్ చేస్తా, కానీ మనమే కదా ఫొటోస్, దాన్ని ఎందుకు భయపడుతున్నావు?
మనమే అన్నప్పుడు నువ్వు పైసలు అడగకుండా ఉండాలి కదా నీకు.
అవును నీకు అమౌంట్ ఇస్తా.
ఏం చేస్తున్నారు అమ్మాయిని?
ఎవరు మీరు?
ఏం ఏం చేస్తున్నావు?
ఎవరు?
అట్రా
ఉండు ఉండు ఫస్ట్ ఇక్కడ
ఏం ఫోటో తీస్తారు అమ్మాయికి? ఏమన్నా చీపిరన్నా, ఏమన్నా చీపిరన్నా?
దాన్ని నువ్వు ఎందుకు అంత రియాక్షన్ చేస్తున్నావు? అమ్మాయి ఇస్తు నా ఇస్తు బ్రో, నీకు ఎందుకు అవన్నీ?
ఏంది విషయము? మా చెల్లి అమ్మాయి అమౌంట్ ఇరా అమ్మాయిది అమౌంట్.
ఆమె ఆమె అడుగు చెల్లి. అమౌంట్ కావాలి ఇప్పుడు?
ఎంతమంది అమ్మాయిని వాడుకుంటారు విధంగా?
ఎంతమంది వాడుకున్నా బ్రో నేను ఇప్పుడు?
కత్తలు పట్టద్దు నా దగ్గర. ఎంతమందిని వాడుకున్నావు అన్న?
రా. ఎప్పుడు ఇస్తావు?
బ్రో బ్రో ఒకటి చెప్పేది బ్రో
చెప్పేది ఏంది రా బే, ఫస్ట్ పైసలే.
రే అమౌంట్ ఇరా ముందు చేతికి తీసుకో, తీసుకోమ్మా. ఎంత వచ్చి లెక్కేసుకో.
తీసుకోరా, అవి కౌంటింగ్ చేసుకో.
ఏది అమౌంట్?
బ్రో, ఒకటి చెప్పాలి మీకు, మీరు అంత రియాక్షన్ చేయొద్దండి.
చెప్పు.
మేము ఇద్దరం ఫ్రెండ్స్ అయితే మీ ఇద్దరం క్యాజువల్ ఒక ఫోటో దిగాం
ఏం ఫ్రెండ్స్? రే ఏం ఏం ఫ్రెండ్స్? అమ్మాయిలతో ఫ్రెండ్స్ ఏంది?
బ్రో.
చెంప పగిలిపోద్ది నా దగ్గర.
చెప్పేది ఎన్ను బ్రో, ఇద్దరం ఫ్రెండ్స్ కాబట్టి మేము ఇద్దరం అది చేసుకుంటాము.
ఏందే ఇట్లా బ్లాక్మెయిల్ చేసి అమౌంట్
లేదు ఫ్రెండ్స్ అయితే బ్లాక్ మెయిల్ చేసి
ఫ్రెండ్స్ అయితే
తీసుకునేదే?
డబ్బులు తీసుకున్నాడు అమ్మా నీది.
బ్లాక్మెయిల్ చేస్తావా రా బే? ఫ్రెండ్స్ అయితే బ్లాక్మెయిల్ చేస్తావా? ఫోటోలు తీసుకొని తమాషాలా? పైసలు ఫస్ట్,
ఏ నీ ఇంట్లో అక్క చెల్లెని అయితే ఈ విధంగా చేస్తావా?
ఇంకోసారి చేయను
నీ ఇంట్లో అక్క చెల్లెని అట్లా చేస్తావా చెప్పు.
లే లేదన్నా
ఏం ఫోటోలు ఉన్నాయి నీ దగ్గర? అమ్మి
అమ్మాయిని చూసినావా?
అంటే అంత
అమ్మాయిని చూసావు? నిద్ర నిర్మాణం లేక ఎట్టాడుస్తున్నావు తెలుసా రోజు?
అదే అదే అన్న ప్లీజ్ ఇంకోసారి ఏం చేస్తాను
ఏమదే ఏంద్ర అదే?
మిగతా పైసలు ఎప్పుడు ఇస్తావు?
ఏందదే?
పైసలు ఎప్పుడు ఇస్తావురా?
అంటే అది ఇచ్చాక మామూలుగా
ఇవే కావు, ఇంకా పాత తీసుకున్నావు ఇంకా ఇంకా అవి
ఏయ్ డబ్బులు మిగతా డబ్బు లేదన్నా
మిగతా డబ్బులు ఆమెకి నాకు సంబంధించింది, నీకు ఎందుకు?
ఏంది
ఆమె.
చంప పగలుతుంది రే.
సంబంధించింది రా ఫస్ట్ పైసలు బ్యాగ్
బ్యాగ్ బ్యాగ్ దీనిలో చూడరా ఏముందో చూడు.
ఎంతమంది ఎంతమందిని అమౌంట్ ఈ విధంగా చేపిస్తావు అమ్మాయిల్ని చెప్పు.
బ్రో. నేను ఈ అమ్మాయి ప్లేస్ క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి నేను చేసి, ఇంకో అమ్మాయి నాకు
ఏయ్ ఏయ్
ఫ్రెండ్ అయితే బ్లాక్మెయిల్ చేసి డబ్బులు
తెలియదు బ్రో.
కోపం
తీసుకుంటావా?
బ్లాక్ మెయిల్ అంటే కాదా కాదు, నాకు తెలిసిన
మరి డబ్బులు ఎందుకు
కోపం చెప్పొద్దు
అమ్మాయిలు అంటే మా విషయం బ్రో.
తీసుకున్నావు? డబ్బులు ఎందుకు తీసుకున్నావు
కన్నా
ఇష్టమైతే ఆమెకి ఇష్టం లేదా?
చెప్పు ఫస్ట్.
చెప్పు.
ఇట్రా.
ఎంతమంది చేపిస్తావు చెప్పు.
ఆమెకి ఇష్టం లేదు కదా, నీకు నీ విషయం అంటున్నావు కదా, ఆమెకి ఇష్టం లేదు కదా ఫోటోలు ఉంచుకోవడం. లేదు,
ఆమెకి ఇష్టం లేదని ఒక్కరోజు చెప్పలేదు అక్క నాకు.
అరే కాదురా భయ్, తెలియదా? బ్లాక్మెయిల్ చేసడం ఏంది డబ్బులు తీసుకొని?
ఎంతమందిని చేసే విధంగా చెప్పు.
అక్క నా ఒక్కటే ఒక అమ్మాయిని చేసాను నేను, దానికి నాకు తప్పు.
నాకు అదంతా కుదరదు, నాకు అమౌంట్ వేయించు ఇప్పుడు.
ఇప్పుడు వేయించు,
నాకు అమౌంట్ వేయించు.
ఇప్పుడు ఇప్పుడు వేయాలా బ్రో?
వేయాలి మరి.
నా ఫోన్ తీస్తా, మీ నెంబర్ చెప్పు. నా నెంబర్ తీసుకో. మీ ఫ్రెండ్ వాళ్ళు ఎవరికి ఫోన్ చేసి నెంబర్ చెప్తూ ఫోన్ చేస్తాము, ఆ నెంబర్కి అమౌంట్ వేయించు.
ఫోన్ చేయి, నెంబర్ నెంబర్ చెప్పి ఫోన్ చేసుకో.
చెప్తున్నా బ్రో, నాకు అమ్మాయికి సంబంధించింది. మీరు అంత లాక్
లే
ఏం సంబంధించిన ఆమెకి ఇష్టం లేకుండా ఫోటోలు డిలీట్ చేయంటుంటే తమాషాలు తెంగుతున్నావు ఈడ.
చేస్తారు మళ్ళీ మళ్ళీ బ్రో. ఒకటే ఫోటో ఉంది, అంత లాక్ చేయొద్దు మీరు.
ఆ ఒక్క ఫోటోకి ఏంది బ్లాక్మెయిల్ చేసడం నువ్వు?
మా ఒక్క ఫోటో కోసం ఎన్ని పైసలు తెగిపోయినావు?
నేను చెప్తున్నా బ్రో, నేను ఏం చెప్తున్నా అంటే అర్థమవుతుంది
అరే అదేమన్నా చేసుకుంటే ఏం చేస్తావురా నువ్వు?
రే చూడు,
నాదే బ్రో. కాకపోతే నేను ఏం చెప్తున్నా తెలుసా బ్రో, నేను ఇస్తా అంటున్నా బ్రో.
ఏం చెప్తున్నావు? నీ అక్క చెల్లి నీ విధంగా ఎవరైనా చేస్తే గమ్మంటావు నువ్వు?
ఏం ఉండను బ్రో, నేను ఏం చెప్తున్నా అంటే ఇస్తాను
అమ్మాయిని బాధ పెట్టి అమ్మాయి దగ్గర డబ్బులు తీసుకొని ఏం బాగుపడతారు చెప్పు?
కరెక్టే బ్రో. నేను నేను అమ్మాయికి కొంచెం ఫ్రెండ్స్ కాబట్టి అట్లా చేస్తాను.
ఏం కరెక్టే కదా. ఏయ్ ఫ్రెండ్స్ గిన్స్ అన్నామంటే ఇంకొకసారి కొట్టామంటే బాగుండదు, మంచిగా చెప్తున్నా.
ఫ్రెండ్స్ మళ్ళా ఫ్రెండ్స్ అని చెప్పి మా ఫోటోలు దిగి తమాషాలు తెంగుతున్నారు.
ఫ్రెండ్స్ గిన్స్ అంటావు,
అమ్మాయి డబ్బులు ఇచ్చేసేయి
మీ గురించి ట్వంటీ థౌసండ్ ఫోన్ వలిగింది బ్రో ఇప్పుడు.
పగిలిందంటే నువ్వు చేసిన పనేరా? ఎవరు చేయమన్నాడు ఈ విధంగా?
బ్రో మీరు వస్తారని నాకు తెలియదా బ్రో, మీరు అందరూ ఉంటున్నారు
ఏం వస్తుందని రాకపోయింటే ఇంకొకరు ఇరవై సార్లు తీసుకుంటా ఉంటావు అమౌంట్ ఇచ్చినంత కాలం.
అంటే వస్తారని చెప్పి తెలిసి ఇంకేం చదువు.
అంటే నేను చెప్పే ఎప్పుడే చెప్పే అమ్మాయి కూడా ఏమో
ఏమని రానన్నా రా, నేను ఏ విధంగా చేయించాడు? కొట్టు, భయపడబాకు, కొట్టు.
ఏంది బ్రో ఇప్పుడు కొట్టిస్తారు నాతోటి.
కొట్టిస్తానంటే నువ్వు చేసిన పనికి ఇది
కొట్టించా ఇంకా తొక్కించేది ఉంది, గుర్తుపెట్టుకో.
అర్థమైందా? నువ్వు అమౌంట్ ఫోన్ చేస్తావు, అమ్మాయికి అమౌంట్ వేపిస్తావు, వేపివా?
చేసి తమాషాలు చేసుకుంటా
వేయిస్తా బ్రో.
ఎప్పుడు వేపిస్తావు చెప్పు, నెంబర్
మన నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు,
ఇప్పుడు ఇప్పుడే అయిపోయాలి పైసలు, ఇప్పుడు కావాలి మాకు.
చెప్పు,
నెంబర్ చెప్పు, చెప్పు.
నెంబర్ చెప్పు.
నాకు నేను డబ్బులు వేపించేసి నీ పని నువ్వు చూసుకో, నీ కథ నేను చూసుకుంటా. కానీ చెప్పు, నెంబర్ చెప్పు.
హలో ఏడున్నావు?
బయట చెప్పు.
ఇదే నాకు కొంచెం నా ఫ్రెండ్కి బాగలేదు, ట్వంటీ థౌజండ్ ఇస్తావారా? మళ్ళీ ఇస్తాను నీకు.
ట్వంటీ థౌజండా?
రా
అర్జెంటారా?
అర్జెంట్ మామ, కొంచెం బాగా ఇబ్బంది అయింది.
అరే ఇంత సడన్గా అడిగితే ఎట్లా రా? ప్రజెంట్ నాకాడైతే ఏం లేవు కానీ ట్రై చేస్తా.
మామ మామ
ఒక ట్వంటీ మినిట్స్ అట్లా అయినాక మళ్ళీ నేనే ఫోన్ చేస్తా.
లేదు ఇంకా వేరే వాళ్ళు ఉంటే మన వాళ్ళు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, అక్కడ కాల్ చేసి చెప్పు మామ, ఇప్పుడు నాకు చాలా అర్జెంటు.
ఎందుకు, ఏమైంది? ఏమంత అర్జెంట్ ఇప్పుడు?
లే లేదు లేదు క్యాష్ వల్ల చిన్నది ఇష్యూ జరిగింది అట్లా అనేసి
ఏం ఇష్యూరా?
నీకు కలిసాక చెప్తా మామ.
అర్జెంటా?
అర్జెంట్ మామ.
సరే, ఒక ట్వంటీ మినిట్స్ అయినాక ఫోన్ చేపిస్తా మళ్ళీ.
యా యా ఓకే మామ, జల్దీ కాల్.
ఇంకా చేపిస్తా బ్రో నీకు అమౌంట్.
మిగతా అమౌంట్ ఎప్పుడు ఇస్తావు?
నేను చెప్తున్నా బ్రో, పక్క ఇచ్చేస్తా.
పక్కా ఇచ్చేదే ఎంత లేదు బ్రో. నువ్వు నెంబర్ ఇచ్చాను కదా, ఇప్పుడు పెట్టే మీ ఫ్రెండ్కి ట్వంటీ
మీ నెంబర్ నాకు చెప్పండి. ఫ్రెండ్కి పెట్టా
ఆల్రెడీ
ట్వంటీ థౌసండ్
కదా,
పెట్టినా.
పంపిస్తాడు
నేను మళ్ళీ కాల్ చేసి చెప్తా మా ఫ్రెండ్కి.
నీకు. మళ్ళీ మళ్ళీ చెప్పేది లేదు, నేను చెప్పేది నువ్వు నువ్వు అమౌంట్ ఇక్కడ క్లియర్ చేస్తే నువ్వు పోతావు, లేదంటే పోయేదానికి లే.
నీకు సిక్స్టీ థౌజండ్ కదా ఇచ్చేది.
గో ఆడ కెమెరా పెట్టాను చూడు ఆల్రెడీ, నువ్వు చేసిన మొత్తం రికార్డ్ అయింది. నువ్వు అమౌంట్ ఇవ్వకపోయినావంటే నేను ఇప్పుడే ఏదైనా అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో. నీ కథ ఏందో మళ్ళీ చూసుకుంటాను, నీ ఫేస్ ఆడ కనబడితే తంతారు నేను.
ఓకే,
అర్థమవుతుందా? నీ ఇష్టం, నువ్వు అమౌంట్ పంపిస్తే ఇక్కడి నుంచి బతుకుతావు, లేదంటే నీ ఇష్టం, నేను నేను చెప్పలేను. ఎంతమంది నేర్పిస్తావు ఈ విధంగా? ఎవడు పట్టుకోలేదు, ఎవడు ఏం చేయలేడు అనేసా?
అట్లేం లేదు బ్రో, తాత
అమ్మాయిల ఫోటోలు పెట్టేది, అట్లా ఇట్లా చేయించేది, ఫోన్లు చేసి బ్లాక్మెయిల్ చేసేదా?
నేను అట్లేం లేదు కదా నేను అంటున్నా.
ఏంది ఇప్పుడు చేసింది అదే కదా నువ్వు. ఒకవేళ మేము లేకపోతే ఇప్పుడు ట్వంటీ థౌసండ్ తీసుకున్నావు, మేము లేకపోతే ఇంకొక ఫిఫ్టీ థౌసండ్ తీసుకుంటావు.
అంటే క్యాజువల్ ఫ్రెండ్స్
అట్లే
ఒక ఆ అమ్మాయి పరిస్థితి ఎట్టుందో ఒకసారి ఆలోచించావా?
అంటే ఫ్రెండ్
ఆ అమ్మాయి కమ్మలో చైన్ అమ్మి ఈరోజు నీకు ట్వంటీ థౌసండ్ తీసుకొచ్చింది.
ఇప్పుడు ఈ అమ్మాయి నడిపించినావు, ఇంకెంతమంది నడిపిస్తున్నావు అట్లా ఫోటో బ్లాక్మెయిల్ చేసి?
నేను చెప్తున్నా కదా, ఆమెను అడుగురి
అరే ఆమెనేంద్ర అడిగేది, నిన్ను అడుగుతున్నా చెప్పు. ఈ అమ్మాయిని కాకుండా ఇంకెంతమంది నడిపిస్తున్నావు?
అక్క, ఆమెకు ఫ్రెండ్స్ తెలుసు
ఏయ్ నోరు గట్టిగా లేస్తుంది, తట్టానని కట్టబడతావు కింద, మంచిగా మాట్లాడు.
అక్క. అన్న నేను ఏమంటున్నా అర్థమవుతుందా? అమ్మని అడగండి.
ఏమని
ఏమని అడగాలి అంటే నీ ఫోన్ ఆమె దగ్గర ఉంటుందా?
ఆమె బతలాడతలేదా? ఫోటోలు డిలీట్ అని చెప్తుందియా? సరే ఆమెకి ఇష్టం ఉంటే నీ ఫోటో ఆ ఫోటోలు ఉంటే ఏం ప్రాబ్లం కాదు, ఆమెకి ఇష్టం లేకనే డిలీట్ అంటుంది. నువ్వు ఆ ఫోటోని చూపెట్టుకొని పైసలు అడుగుతావా?
అట్లేం లేదు బ్రో, కాకపోతే నేను క్యాజువల్ అడిగా, నాకు ప్రాబ్లం చెప్పా అప్పుడు ఇచ్చేయింది, ఫోటోల వల్ల ఇచ్చేయింది.
అరే ఏం ప్రాబ్లంలా? ఫొటోస్ అన్ని బ్లాక్మెయిల్ చేయించున్నాడా?
ప్రాబ్లం ఉంటే ఇంట్లో అడుక్కో పైసలు, బయట ఎందుకు అడుగుతాను?
ఆడదా
హలో
మాట్లాడు.
హలో, అరే పైసలు కొట్టినా చూడరా, ట్వంటీ థౌసండ్.
మామ, ఓకే మామ, thanks రా.
సరే.
అని ఇప్పుడు ట్వంటీ థౌజండ్ ఇచ్చాను. నేను ఇవ్వకపోయింటే ఇయ్యను, అదువుకి ఇయ్య. ఒకటి చెప్పాలా, నేను మోసం చేయను అమ్మాయిని, ఈ అమ్మాయిని మోసం చేయను.
నాకై ఏం ఎవరు చేయవు?
ఓ ఇప్పుడు చేసినా కాబట్టి మీరు ఇచ్చారు కాబట్టి ఇంకా సారీ, ఓకే, ఇంత జరిగింది కాబట్టి
ఇప్పుడు దాకా చేసింది ఏంది? సారీ చెప్పిన రే, సారీ చెప్తే అయిపోద్దా? ఆడబిడ్డ చెప్తే సారీ చెప్తే అయిపోద్దా?
బ్రో.
తట్టాననుకో ఒకసారి బాగుండదు, మంచిగా చెప్తున్నా. అమౌంట్ ముందు సెండ్ చేయి, సెండ్ చేయి.
బ్రో నేను చెప్తున్నా బ్రో, ట్వంటీ థౌసండ్
అది కాదు, నాకైనా తెలియదు, కెమెరాలో మొత్తం వీడియో ఎత్తుకుని పోలీస్ స్టేషన్లో పెడతా నీ కథ.
బ్రో ఇప్పుడు ట్వంటీ థౌసండ్ ఇచ్చా కానీ కెమెరా రీల్ అది బంద్ చేయండి ఫస్ట్.
ఏ నువ్వు చెప్పినట్టు అలా నీ వల్ల అయితే టచ్ చేయబోరా కెమెరానే,
అంటే చెప్తున్నా బ్రో నేను
సరే మిత్తము డబ్బులు అయ్యి తీసేస్తా నేను.
అక్క is
నీ వల్ల అయితే touch చేయి.
అరవై వేలు ఇచ్చానా నీ వీడియో డిలీట్ చేస్తాడు.
ఎక్కడి నుంచి నేను అర్థం చేసుకునేది ఏం లేదు, అర్థం గిర్థం నా దగ్గర ఎంత
ప్లీజ్ బ్రో, అర్థం చేసుకోండి, అర్థం చేసుకో బ్రో.
అర్థం చేసుకునేది ఏం లేదు బ్రో, నువ్వు అరవై వేలు
లేదు.
బ్రో ప్లీజ్ వన్ సెకండ్ ఆగు బ్రో, నువ్వు
సరే
ఏం లేదు, నువ్వు అరవై వేలు
అర్థం
ఉండరా, ఏదో చెప్పనేరా,
కొట్టు.
చేసుకో ఒకసారి ప్లీజ్ బ్రో, నువ్వు అర్థం చేసుకో బ్రో.
చెప్పు చెప్పు చెప్పు. నేను
బ్రో నేను ఇచ్చా బ్రో అమౌంట్, ఇవ్వకపోతే అడగండి.
నేను నీ ఇంట్లో డబ్బులు ఎత్తుకొచ్చి ఇవ్వమని చెప్తానులా. ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి తీసుకున్నావు చూడు, ఆ అమ్మాయి ప్రతి రూపం కష్టం చేసింది, వాళ్ళది ఎంత పేద కుటుంబం తెలుసా?
అదే అదే ఒకసారి అమ్మాయిని రిగ్గే చేస్తా, అమ్మాయిని రిగ్గే చేస్తా బ్రో,
నువ్వు విధంగా ఏ పిచ్చి ఎంజాయ్ చేస్తున్నావు అమ్మాయి దగ్గర డబ్బులు తీసుకు. నాకైనా తెలియదురా, నువ్వు డబ్బులు ఇస్తే వీడియో ఇస్తా, లేదంటే అమ్మాయితో మాట్లాడుకో, నేను వీడియో ఎత్తుకుని పోతా పోలీస్ స్టేషన్కి.
అర్థం చేసుకో బ్రో
నువ్వు అర్థం చేసుకునేది ఎంత లేదు, నువ్వు అమౌంట్ ఇస్తే నటనలన్నీ నా దగ్గర దెంగద్దు.
అన్న, అర్థం చేసుకున్నా ప్లీజ్. ట్వంటీ థౌసండ్ నేను మళ్ళీ ఇస్తా బ్రో, సిక్స్టీ థౌసండ్ ప్లీజ్ బ్రో, నేను ఇస్తా అక్క, అర్థం చేసుకో.
ఎప్పుడు ఇస్తావు ఇంకా? నాకు గో నేను ఇక్కడే
నేను
నేను కూడా నేను అట్లనే రిక్వెస్ట్ చేసుకున్నాను ఇన్ని డేస్.
కూర్చో ఉంటా, నీతో కూడా ఉంటా. అమ్మాయి ఎట్లా అడుక్కునింది నిన్ను?
లేదు ఫ్రెండ్స్ కాబట్టి
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
ఫ్రెండ్స్లే గిన్సులే రే,
ఫ్రెండ్స్ లేదు ఏం
అయితే
నువ్వు ఫ్రెండ్స్
లేదు.
నువ్వు
ఫ్రెండ్స్
ఫస్ట్
అయిపోయింది,
అనాలి, ముందే అర్థం చేసుకోవాల్సి ఉండాలి
పైసలు కట్టు నువ్వు,
ఫ్రెండ్స్ అయిపోయింది.
కదా.
ఇవాళకి ఇది బంధు. ఫ్రెండ్స్ గిన్స్ నటన ఆపేసేయి. ఇంకా
కట్టు ఫస్ట్ పైసలు కట్టు.
లేదు బ్రో, నీ నీ వల్ల ఒక ఫోన్ వలిగింది, ఇప్పుడు అర్థమైందా?
పోయినా సరే, అరే ఆమె ఎంత కష్టపడి తెచ్చిస్తున్నారు నీకు, ఫోన్ గురించి ఆలోచిస్తున్నావు ఇప్పుడు నువ్వు.
నా లైఫే రిస్క్లో వేసినట్టు అయింది కదా.
లేదురా, ఇంకోసారి అట్లా చేయను, ఓకేనా?
నేను ఇప్పటికే
ప్లీజ్ రా, అర్థం చేసుకోరా
నేను కూడా నేను అట్లనే రిక్వెస్ట్ చేసిన కదా ఎన్ని డేస్.
నీ నటనలు వద్దు తమ్ముడు. తమ్ముడు ఆ అమ్మాయి ఒప్పుకోను, నేను ఒప్పుకోను, చెప్తాను కదా.
అన్నా. నేను అమ్మాయిని అడుగుతున్నా కన్నా,
నువ్వు అడుక్కో, నేనేమన్నాను, నువ్వు అడుక్కో, కాళ్ళ కాడ కూర్చో, ఏమన్నా చేసుకో.
నువ్వు ఎవరినైనా అడుక్కోనా, పైసలు అయితే ఇచ్చిపో,
నాకు అమౌంట్ ఇస్తేనే ఇక్కడి నుంచి నేను పంపించేది, ఆ వీడియో ఆఫ్ చేసేది.
లేకపోతే లేకపోతే లేదు.
ప్లీజ్ ఆ వీడియోని ఆఫ్ చేయండి బ్రో.
ఫస్ట్ పైసలు కట్టు.
నీ వల్ల కాదు. నువ్వు చే నువ్వు ఇక్కడి నుంచి వచ్చి ఏమేం చేసినట్టు మొత్తం అమ్మాయితో అమౌంట్ తీసుకునింది, నువ్వు చేసింది మొత్తం రికార్డ్ అయింది, అర్థమైందా?
నువ్వు కథలు తెంగినావనుకో ఈ నుంచి ఫోన్ కూడా పోవు, గుర్తుపెట్టుకో అది.
నేను మాట్లాడే విధానం ఒకటి ఉంటుంది, పోలీసులకి ఇస్తే మాట్లాడే విధానం వేరే ఒకటి ఉంటుంది. నీ ఇష్టం, నీకు మంచిగా మాట్లాడి సెటిల్మెంట్ చేస్తున్నా. నీకు నచ్చకపోతే వదిలేసి నువ్వు వెళ్ళు, నీ పార్టీ నేను నేను ఆపను కూడా ఆపను, నేను చేయాల్సింది చేసుకుంటా కెమెరా, ఓకేనా?
లేదు లేదు బ్రో, అట్లా చేయొద్దండి. నేను అమ్మాయికి ఇస్తా, దాని ఏం లేదు బ్రో. అమౌంట్ ఇప్పుడు ట్వంటీ థౌసండ్ ఇచ్చేసే కదా, ఇవి అంటే ఈ ఈ రోజు లోపల కొట్టేస్తా అమ్మాయికి
ఎప్పుడు ఇస్తావు? సరే పా, పదంబా. నువ్వు ఎక్కడెక్కడ ఇస్తావు, నేను వస్తాను బా, పదంబా.
బ్రో. నేను ఎప్పటికైనా చెప్తున్నా, అమ్మాయికి ఇస్తా బ్రో అమౌంట్.
ఎప్పుడు ఇస్తావో? నీ మాటలు ఇప్పుడు దాకా చెప్పినట్టు కాదు రైతు బా. నేను కొట్టాలంటే రెండు నిమిషాలు రక్తం గారేట్టుగా పడతావు ఇక్కడ దెబ్బలు. నేను కొట్టలేక కాదు, ఆ అమ్మాయి డబ్బులు అమ్మాయికి ఇచ్చేసి నీ లైఫ్ నువ్వు చూసుకో, లేదంటే నీ కేసు పెట్టమంటే పెడతా.
ఓకే లేదు బ్రో, ఇచ్చేస్తా బ్రో డబ్బులు.
ఎప్పుడు ఇస్తావు ఇంకా?
ఎప్పుడు ఇస్తావు?
సరే బ్రో, మా ఇంటికాడ ఇస్తాను.
సరేరా, నీ ఇంటికి కాదు మీ ఇంటికి ఎక్కడ మీ ఊరికైనా పోదాం, నేను వదిలేను. కెమెరా తీసుకురారా.